చెప్తా. యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు అధ్యక్ష. ఈ ఎంత అబద్ధం అధ్యక్ష. ఈ యాభై ఏడు వేల ఉద్యోగాల్లో ఉదాహరణకు అర్థం కావడానికి ఒక్క మాట చెప్తా అధ్యక్ష, ఒక్కటే ఒక్క మాట చెప్తా అధ్యక్ష. ఉదాహరణకు కానిస్టేబుల్ యొక్క నియామక ప్రక్రియ చూద్దాం అధ్యక్ష. పదిహేడు వేల ఐదు వందల పదహారు కానిస్టేబుల్ ఉద్యోగులకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష? ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఇచ్చాం. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ప్రిలిమినరీ టెస్ట్ పెట్టాం. డిసెంబర్ ఎనిమిది రెండు వేల రెండు ఫిజికల్ టెస్ట్ పెట్టాం. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఫైనల్ రిటర్న్ టెస్ట్ కూడా మేమే పెట్టాం అధ్యక్ష. సెలక్షన్ లిస్ట్ సెలక్షన్ లిస్ట్ కూడా అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు ఇచ్చాం. ఎన్నికల కోడ్తో నియామక పత్రాలు ఇవ్వకపోతే మీ ప్రభుత్వం వచ్చినాక నియామక పత్రాలు ఇచ్చి మేమే అంతా చేశామని చెప్తున్నారు అధ్యక్ష. నియామక పత్రాలు ఇచ్చి ప్రచారం చేసుకున్నది ఎవరు అధ్యక్ష? ఈ పద్ధతి ఎట్లుందంటే వెనకటికో వంటంతా వండి పెట్టినాక గంట తిప్పి అంత నేనే చేసిన అన్నాడట. ఇవాళ వీళ్ళ పరిస్థితి అట్లా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ వీళ్ళు చెప్తున్నటువంటి యాభై ఏడు వేల ఉద్యోగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఆరు వేలకు మించి లేవు. మిగతా అన్ని కూడా బీఆర్ఎస్ హయాంలో వచ్చినవే.